మీరు చూస్తున్నారు mister big Babu YouTube channel. ఖచ్చితంగా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. garikapati గారి జీవితంలో అలాగే నాన్ వెజ్ జీవితంలో రెండు సంఘటనలు జరిగినాయండి. పూర్తిగా వినిన తర్వాత మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. ఈ వీడియో చూస్తున్న ఆడ, మగ, Hindu, క్రిస్టియన్, ముస్లిమ్స్ని అందరినీ నేను అడుగుతున్నానండి. మీరు యూట్యూబ్ ఆన్ చేయండి, రీల్స్ ఒకసారి చూడండి, ఇన్స్టాగ్రామ్ చూడండి, ఫేస్బుక్ చూడండి, ఆడవాళ్ళు ఎలాంటి బట్టలు వేసుకుంటున్నారు చూస్తున్నారు కదా. సమాజం 10 ఏళ్లలో ఎంత భయంకరంగా అనమాట. అంటే దీనికి లిమిట్ కూడా లేదండి. అంటే హద్దు పొద్దు లేకుండా పోయింది. వెబ్ సిరీస్లు చూస్తున్నారు, జబర్దస్త్ షోలు చూస్తున్నారు, ఎంత అసహ్యకరమైనటువంటి మాటలు, ఆడవాళ్ళ గురించి ఎన్ని భయంకరమైనటువంటి మాటలు. ఫస్ట్ నేను అడిగే క్వశ్చన్ ఏంటంటే, కంట్రోల్ చెయ్యాలా వద్దా? మన భారతదేశం మొత్తాన్ని సోషల్ మీడియా రీల్స్లో ఆడవాళ్ళ బట్టలు ఎలా ఉంటున్నాయండి? చిన్న చిన్న పిల్లలు వాళ్ళు వేసుకునే బట్టలు ఎలా ఉన్నాయి? షోలు చేస్తున్నారు. మీరు టీవీ ఆన్ చేసి షోలు చూడండి, ఎలాంటి బట్టలు వేసుకుంటున్నారు. ముందు వాటిని కంట్రోల్ చేయాలా వద్దా అన్నది మిమ్మల్ని అడుగుతున్నాను. ఇంక రెండోది, ఒక బ్రాహ్మణుడు, Hindu మతం గురించి 24 గంటలు చెప్పే బ్రాహ్మణుడు గురించి NaaAnvesh భయంకరమైన మాటలు మాట్లాడాడండి. అతను పక్కా Hindu, NaaAnvesh ఒరిజినల్ Hindu అండి. మీకు తెలుసా, మహాభారతం గురించి సిరీస్ చేశాడు NaaAnvesh. మీరు NaaAnvesh యూట్యూబ్ ఛానల్కి వెళ్ళి మీరు చూడండి, మహాభారతం గురించి సిరీస్లు చేసినటువంటి NaaAnvesh నోట్ నుంచి Hindu మతం గురించి ఎందుకు ఆ మాట వచ్చింది? ఒక బ్రాహ్మణుడి గురించి ఇలాంటి మాటలు మాట్లాడారు. అతన్ని అరెస్ట్ చేయాలంటూ చాలామంది వాళ్ళ పోస్టులు పెడుతున్నారు. మరి ఎంత జరుగుతుంటే పవన్ కళ్యాణ్ గారు వచ్చి ఒక ప్రెస్ మీట్ పెట్టారా? ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ గారు ప్రెస్ మీట్ పెట్టాలి. పెడితే ఆయనకి ఇంకా ఫ్యాన్ ఫాలోయింగ్ పెరిగిద్దండి. మీకు తెలుసా, పవన్ కళ్యాణ్ గారు ప్రెస్ మీట్ పెడితే ఇంకా ఫ్యాన్స్ ఎక్కువ అవుతారు. ఇలాంటి టైంలోనే ఆయన ప్రెస్ మీట్ పెట్టాలి. ఎందుకంటే కంట్రోల్ తప్పింది మన భారతదేశంలో సోషల్ మీడియా, అలాగే వెబ్ సిరీస్, టీవీలు. ఇక బట్టలు అయితే ఇంక మనం చెప్పాల్సిన పని లేదండి. ఎవరికి నచ్చిన బట్టలు వాళ్ళు వేసుకొని ఆ యూట్యూబ్ ఆన్ చేసిన, ఇన్స్టాగ్రామ్ ఆన్ చేసిన చూస్తున్నారు కదా ఎలాంటి రీల్స్ చేస్తున్నారు ఆడవాళ్ళు. అసలు ఆ హీరోయిన్లు అయితే ఫోటోలు సోషల్ మీడియాలో ఫోటోలు పెట్టి ఎంత అసలు అంటే కంట్రోల్ లేదు కదా దీనికి. ఫస్ట్ థింగ్ కంట్రోల్ అనేది ఉండాలి కదా. అది ఫస్ట్ థింగ్. మన భారతదేశంలో 10 ఏళ్లలో భయంకరంగా కల్చర్ పెరిగిపోయింది. మీరు చూసారా? ఒక్కసారి మీరు బిగ్ బాస్ కానీ ఏదైనా కానీ ఓపెన్ చేయండి, పెళ్ళి కానీ ఆడవాళ్ళు, పెళ్ళి కానీ అబ్బాయిలు ఇద్దరు కలిసి ఒకే బెడ్ పంచుకోవడం ఏమన్నా బాగుందా చెప్పండి? మరి ఇది ఇంత జరుగుతుంది, సినిమా ఇండస్ట్రీలో ఎంత జరుగుతుంది, బయట ఎంత జరుగుతుంది, వీటన్నిటికీ కంట్రోల్ కావాలి కదా. అదే.